Welcome to studiontelugu. APPSC Group 2 నోటిఫికేషన్లో రోస్టర్ పొరపాట్లను సరిచేయించి మెయిన్స్ పరీక్ష నిర్వహించాలని కోరుతూ కాకినాడ కలెక్టరేట్ వద్ద గ్రూప్-2 అభ్యర్థులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా గ్రూప్-2 అభ్యర్థులు శ్రీనివాస్, ఇందిరాలు మాట్లాడారు.
రోస్టర్ పొరపాట్లతో అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. నోటిఫికేషన్లో రోస్టర్ పొరపాట్లు సరిచేయకపోతే భవిష్యత్తులో న్యాయపరమైన సమస్యలు తలెత్తే అవకాశం ఉందని, తద్వారా నియామక ప్రక్రియ మరింత ఆలస్యం అవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఏపీపీఎస్సీ మరియు సంబంధిత అధికారులు రోస్టర్ పొరపాట్లను సరిచేయడం ద్వారా రిజర్వేషన్ విధానం సక్రమంగా అమలవుతుందన్నారు. ఈ పొరపాట్లను సరిచేసే వరకు మెయిన్స్ పరీక్షను వాయిదా వేయాలని, తద్వారా భవిష్యత్తులో న్యాయపరమైన సమస్యలు తలెత్తకుండా ఉండేలా చేయాలని కోరారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్లు ఈ నియామక ప్రక్రియ పారదర్శకంగా సాగేలా చేసి తద్వారా అభ్యర్థులకు న్యాయం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో గ్రూప్-2 అభ్యర్థులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. మేము కాకినాడ జిల్లా నుంచి మాట్లాడుతున్నామండి. గ్రూప్-2 విద్యార్థులమి. మా విన్నపంని మీరు ఒకసారి విజ్ఞప్తిగా మేము కోరుకుంటున్నాము. మేమేమి ధర్నాలు చేయట్లేదండి. మేము రోస్టర్ క్లియర్ చేసి మీరు ఎగ్జామ్ పెట్టమని అడుగుతున్నాం. ఇంకేమి అడగట్లేదు సార్. మేము ఒక రోస్టర్ మాత్రమే క్లియర్ చేసి మీరు ఇచ్చిన డేట్కి పెట్టినా పర్వాలేదు, మాకైతే నో ప్రాబ్లం సార్. మీరు 10 రోజులకి పెడతారా, 4 రోజులకి పెడతారా అన్నది విషయం అయితే కాదు. మాకు రోస్టర్ క్లియర్ చేసి మాత్రమే ఎగ్జామ్ పెట్టండి. ఆల్రెడీ హైకోర్టులో తప్పులు ఉన్నాయనేసి ఒప్పుకున్నప్పుడు కూడా మీరు రోస్టర్ క్లియర్ చేయకుండా గో ఆన్ అయిపోతే ఎలా అవుతుంది సార్? తర్వాత మేము ఎగ్జామ్ రాసేసిన తర్వాత అది ఏం జరుగుతుంది, ఏమవుతుంది, ఫ్యూచర్ ఏమవుతుంది అని, లేకపోతే నోటిఫికేషన్ రద్దు అయిపోతుందా? ఎంత మెంటల్ టెన్షన్ లో మేము ఉన్నామంటే ఇప్పుడు మాకు చాలా క్రిటికల్ అయిన సమయం అనమాట. ఈ సమయంలో మేము రోడ్లు ఎక్కి ఇలా ఇలా స్పెండ్ చేస్తున్నాం. మాకు అవసరమా అండి ఇది? అసలు మాకు అవసరం కాదండి. మాకు టైం ఇచ్చారు, మీరు మాకు టైం ఇచ్చారు. మేము అడిగాము ఒకసారి, మాకు కొంచెం టైం ఇవ్వండి అని అన్నాము. మీరు మాకు టైం ఇచ్చారు. మేము ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాం సార్. మీరు ఎప్పుడు పెట్టండి, ఆ రోజే పెడతారా తర్వాత రోజే పెడతారా అన్నది నో ప్రాబ్లం సార్. మాకు రోస్టర్ క్లియర్ చేయండి sir. First of all roster clear చేయండి. కోర్టు ఇచ్చింది కదండి, రీకాల్ చేసి పెట్టమని చెప్పారు కదా, మీరు రీకాల్ చేసి పెట్టండి సార్. సార్, విద్యాశాఖ మంత్రి గారు ఏమైపోయారు? మా స్పందించండి సార్. అసలు రాష్ట్రం అంతా ప్రజలంతా విద్యార్థులంతా ఎంత గోల పెడుతున్నారు. 3 రోజులు 4 రోజుల నుంచి రోడ్ల మీద ఎక్కి మేము చదువుకోకుండా మేము చాలా మానసికమైన ప్రెజర్తో ఉన్నాం తెలుసండి. మా మానసికమైన ప్రెజర్ అసలు మామూలుగా లేదు. 2 సంవత్సరాల నుంచి చాలా కష్టపడుతున్నాం. అప్పులు చేసి చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంటి దగ్గర అమ్మా నాన్నను పెట్టి ఈ సంవత్సరం అయిపోవచ్చింది అయిపోవచ్చింది అని చెప్పి ముందుకు సాగిపోతున్నాం. మేము ఇంకా సమయం స్పెండ్ చేయమని అడుగుతున్నామంటే మా ఆర్థిక పరిస్థితులు కానీ మా ఇంట్లో పరిస్థితులు కానీ అవన్నీ పక్కన పెట్టి రోస్టర్ క్లియర్ చేయమని అడుగుతున్నామంటే దాని అర్థం ఏంటంటే ఫ్యూచర్ లో ఎటువంటి ప్రాబ్లం లేకుండా ముందుకు సాగిపోవాలని అడుగుతున్నాం.
రేపు ఎగ్జామ్ పెట్టుకుని ఈరోజు ధర్నా చేయడానికి కారణం
మీరు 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 ఎగ్జామ్ పెట్టారు అనుకోండి, మేము నోటిఫికేషన్ ఎక్కడ మిస్ అయిపోతామా, ఏమవుతుంది
అలా కదమ్మా. డేట్ ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఇచ్చారు?
సార్? 23వ తారీఖున ఇచ్చారండి
అలా కదమ్మా, ఎగ్జామ్ 23న అని చెప్పి ఎప్పుడు ఇచ్చారు? మీకు ఎప్పుడు తెలుసు? ఎప్పుడు చేయడం అయితే ధర్నా?
సార్. ఇప్పుడు చేయడం అంటే రోస్టర్లో పాయింట్స్ తప్పు ఉన్నాయని హైకోర్టులో పిటిషన్ వేసాము, తప్పులు ఉన్నాయని తెలిసింది.
కోర్టులో కేసు
మరి అందుకనే మేము మూవ్ అవుతున్నాం సార్.
కోర్టు ఆర్డర్ ఏమైనా వచ్చిందా?
కోర్టు ఆర్డర్ ఏమి ఇచ్చిందని అంటే రీకాల్ చేయమని గవర్నమెంట్ వదిలేసిందండి. గవర్నమెంట్ ఏమి దానికి స్పందించట్లేదు. ఎగ్జామ్ అయిన తర్వాత చూసుకుందాం అంటున్నారు. ఎగ్జామ్ అయిన తర్వాత ఏం చూసుకుంటారు సార్? ఏమీ చూసుకోరు. మళ్ళీ క్యాస్ట్ వైజ్ అంటారు, అదంటారు, పిటిషన్స్ వెళ్తా ఉంటాయి, నోటిఫికేషన్ ప్లాన్ చేస్తారు, క్యాన్సిల్ చేస్తారు. 2 years spend చేసాం సార్. మేమైతే 2 years spend చేసాము, మిగిలిన వాళ్ళు అయితే 5 సంవత్సరాల నుంచి స్పెండ్ చేస్తారు. మా టైం ఏమైపోవాలి, మా ఫ్యూచర్ ఏమైపోవాలి? మేము ఎవరు రెస్పాన్సిబిలిటీ సార్ దీనికి? ఎవరు రెస్పాన్సిబిలిటీ? మేము మీరు ఏది ఇస్తే అది తీసుకుంటాం సార్. మీరు ఎగ్జామ్ పెడతారా? ఓకే, వెల్ అండ్ గుడ్, పెట్టండి, మేము రాస్తాం. మేము కూడా రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం మీకు. చాలా ఉన్నాయి. ఇది ప్రజాస్వామ్య దేశం, భారతదేశం అంటే ప్రజాస్వామ్య దేశం. మేము ఏం చేయాలో మాకు తెలుసు. వచ్చే 23, 24, 22, 3 రోజుల్లో elections ఉన్నాయి, మేము చూసుకోగలం. ఇదే కాదండి, మీరు ఏది ఇచ్చినా మేము గుర్తుపెట్టుకోగలం. మీరు మొన్న మేము ఏం చేసామో మీకు తెలుసు, తర్వాత కూడా మేము ఏం చేస్తాం అన్నది కూడా మీకు తెలుసు.
మాది తూర్పుగోదావరి జిల్లా, జాయింట్ తూర్పుగోదావరి జిల్లా గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ అండి. మేమంతా గ్రూప్ 2 మెయిన్స్ రాయడానికి సిద్ధంగా ఉన్నాం. అయితే ఈ మధ్యలో గతంలో గ్రూప్ 2 నోటిఫికేషన్ వచ్చినప్పుడు రోస్టర్ మిస్టేక్తో నోటిఫికేషన్ ఇచ్చారు. మా మెయిన్ ఎజెండా ఏంటంటే గ్రూప్ 2 ఎగ్జామ్స్లో ఉన్న మిస్టేక్స్ని సరిచేసి, రోస్టర్ పాయింట్స్ని సరిచేసి ఎగ్జామ్ పెట్టాలని మా ముఖ్య వినతి సమర్పించుకుంటున్నాం. మా ఏలిన వారైనటువంటి ప్రభుత్వమైన tdp కూటమి ప్రభుత్వం కంపల్సరీ దీనిపై దృష్టి సారించి ఇక రేపు లేదు ఎల్లుండి ఎగ్జామ్ పెట్టడానికి పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు సిద్ధమయ్యారు. కావున ఎగ్జామ్ రాసినా కానీ రోస్టర్ మిస్టేక్ కేసు వల్ల గతంలో సుప్రీంకోర్టు తీర్పుల్లోనూ 77 జీవో వల్ల మొత్తం పోస్టులు పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ భయంతో మేమంతా రోడ్డెక్కి గత 15 రోజుల నుంచి మనశ్శాంతిగా చదవడానికి కూడా లేకుండా ఈ రోస్టర్ క్లియర్ చేసిన తర్వాత ఎగ్జామ్ పెట్టాలనే ఉద్దేశంతో మేము ఈ రోజు కలెక్టరేట్ దగ్గరికి వచ్చి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మా విద్యార్థుల యొక్క మనవి ఆలకించి రోస్టర్ క్లియర్ చేసి ఎగ్జామ్ పెట్టాలని మనవి చేస్తున్నాం. మేము కోరుకునేది ఒకటే, ఎగ్జామ్ ఎలా రాస్తామనే దానికన్నా ఈ రోస్టర్ మిస్టేక్స్ వల్ల ఈ పోస్టులు పోయి ఒకవేళ సెలెక్ట్ అయిన పోస్టులు పోతాయనే ఉద్దేశంతో మేము ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే రోస్టర్ క్లియర్ చేసి ఎగ్జామ్ పెట్టండి, మాకు ఇబ్బంది ఏమీ లేదు. 15 రోజుల్లో పెట్టినా మేము సిద్ధంగానే ఉన్నాం. రోస్టర్ మాత్రం క్లియర్ చేసిన తర్వాతే ఎగ్జామ్ పెట్టాలని మనం చేస్తున్నాం. మేమందరం కాకినాడలో 15 రోజుల నుంచి మనశ్శాంతిగా చదవడానికి లేకుండా ఇలా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలే చేస్తున్నాం. మా ఒక జిల్లానే కాదు, ప్రతి జిల్లాలో ప్రతి గ్రూప్ 2 ఆస్పిరెంట్ ఈ విధంగానే బాధపడుతున్నాడు. ఇది ఎగ్జామ్ జరిగిన తర్వాతనే రద్దు అయిపోతుందనే భయంతో అందరం కూడా ఉన్నాం. మీరు ఇంకా చేయాలనుకుంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు ఎగ్జిట్ పోల్ కండక్ట్ చేయండి. ఎగ్జిట్ పోల్లో కండక్ట్ చేసి 60% కంటే ఎక్కువ మంది ఎగ్జామ్ పెట్టండి అని అంటే ఎగ్జామ్ కంటిన్యూ చేయండి. లేదా 60% కంటే ఎక్కువ మంది రోస్టర్ క్లియర్ చేసిన తర్వాత ఎగ్జామ్ పెట్టమంటే ఎగ్జామ్ పెట్టాలని మనం చేస్తూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను.